మాతనోర్భేర్మాధామాద్విజతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రజనతన్ పురాస్తాదధబ్దగోపా పరిపాకినస్త్వం ప్రత్యంతాయంతు నిగుతే పునస్తే వైశా చిత్తం ప్రబుధా వినేశత ధాతా ధాత్రో నాం భవనస్య యస్పతిర్దేవతారమభిమాతి సాహో ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవ పాంతు యజమానన్యద్ధాతరవ్యజనో మహేశः సర్వయగంస తస్మిన్ హవే పురోహుత పురుక్షో సన ప్రజాయై హర్యస్వముడయేంద్రమనోరిరేశమాపరాధః येन సపత్నే భవతే ఇంద్రాగ్నేభ్యః మవవాదమహేతాన్ వసవో రుద్ర ఆదిత్యాన్. పరమ పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి శ్రీ లలితా సోమనాథేశ్వర స్వామి సోమశిల క్షేత్రంలో వెలసినటువంటి ద్వాదశ లింగాల సమూహంలో చక్కగా మన పరిధిలో ఆ స్వామిని అర్చించటానికి కోటి దీప మహోత్సవానికి విచ్చేసినటువంటి సమస్త భక్త జనానికి ఆ పరమశివుడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహ భాషణం చేస్తూ కాలాతీతమవుతున్నది. మరికొద్ది క్షణాల్లో పూజా కైంకర్యం అనేటటువంటి కోటి దీప మహోత్సవానికి సంసిద్ధం చేసుకున్నారు. మరికొద్ది నిమిషాల్లోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం గావిస్తాం. ముఖ్యంగా పూజా కార్యక్రమం ప్రారంభమయ్యే సమయానికి మేము చెప్పేటటువంటి ద్రవ్యాలు మీ దగ్గర ఉన్నాయా లేవా అనేటటువంటిది ఒక్కసారి సరిచూసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులు, కొబ్బరికాయ, తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు కానీ మనం తెచ్చుకున్నటువంటి ఏ ఫలమైనా సరే ఒక కలశం, గణపతిని కూడా పెట్టుకోవాలి. అలాగే మీకు మృత్తికాలింగం ఇచ్చారు, స్వామివారి పార్థివలింగం. ఆ లింగానికి కూడా అర్చన ఉంటుంది. దాని తర్వాత ప్రతి ఒక్కరూ దీపారాధన తదుపరి పూజా కైంకర్యం పరిపూర్ణమైన దేవియే నమః. ఇంకా గట్టిగా ఓం శ్రీ లలితా దేవియే నమః. ఓం శ్రీ లలితా దేవియే నమః. ఓం శ్రీ లలితా దేవియే నమః. జై బోలో లలితా మాతా కీ, దుర్గా మాతా కీ, అన్నపూర్ణ మాతా కీ. ఈరోజు శుక్రవారం కదా, ధనలక్ష్మి మాతా కీ. ఓం ఐం హ్రీం శ్రీం రజతాల రజతాజల శృంగాంగ్ర మధ్యస్థాయై నమో నమః. కిరీటాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కస్తూరి తిలకోళ్ళసనికలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భస్మరేకాంకితాల సన్మస్తకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వికచాంబోరోహదలల్లోచనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శరచ్చాంపేయ పుష్పావనాసికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం లసత్కాంచన తాటంకయుగలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మణిదర్పణ సంకాసకపోలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తాంబూలపూరితస్మేర వదనాయై నమో నమః.
ఆడ చూస్తున్నా నీకోసం.
ఓం ఐం హ్రీం శ్రీం సుపక్వదాడిమీ బీజరదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కంబుభోగ సమచ్చాయ కంధరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్థూలముక్త ఫలోదార సుహానాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం గిరీశబద్ధ మాంగళ్య మంగళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మకాపాశాంకుశాల సత్కరాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పద్మకైరవ మందార సుమాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహత్సౌవర్ణ సౌందర్య వదనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహన్నితంబ విలసజ్జగనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దివ్యభూషణ సందోహ రంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం ఐం హ్రీం శ్రీం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భూతేజలింగనోద్ధూత పులకాంగీ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనకాజనకాపాంగ వీక్షణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మోపేంద్ర శిరోరత్న రంజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శచీ ముఖ్యమావధూ సేవితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నీలాకల్పిత బ్రహ్మాండ మండలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అమృతాది మహాశక్తి సంవృతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఏకతాపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సనకాది సమారాధ్య పాదుకాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దేవర్షభీస్తోయమాన వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కలశోద్భవ దూర్వాస అగ్నశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి పరాత్పర, దీపేన సాధ్యతే సర్వం. కోటి దీప కోటి దీపం నమోస్తుతే. ఆ దీపానికి రెండు అక్షతలు ఒక పుష్పం పెట్టి నమస్కారం చేయండి. ఆ ఊదిబత్తీలు పక్క పట్టుకోండి, చేతులు ఎడమ చేతులు పట్టుకోండి, పర్వాలేదు. తర్వాత కొద్దిగా కలశం నీళ్ళు ఆ దీపం ముందర ఇట్లా చిలకరించండి, ఊరికే ముందర. అద్భుతంగా కోటి దీప మహోత్సవం వైభవంగా ప్రారంభమైంది. ఆ దీపము వెలుతురు ఏ విధంగా అయితే వెలుగుతూ ఉందో మీ జీవితాలలో, మీరు అనుకున్న ప్రతి పనిలో, మీ యొక్క పిల్లల విషయంలో, మీ వ్యాపారంలో, మీ ఆరోగ్యంలో అంతే దేదీప్యమానంగా ఉండాలని కోరుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి ఊదిబత్తీలు తీసుకొని తిప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఉద్దీప్య సజాతవేదో భగ్నం నిరుతం మమ వశోగస్తాగస్తగస్యమవ్యమావహ జీవనం చ దేశ. మధ్యలో కొంచెం దీపాలు కనబడడం లేదు, మీవి వెలిగినాయా? పిల్లలు జాగ్రత్త, మీ చుట్టూ ఉన్నటువంటి పిల్లలు, మీరు కూడా మీ యొక్క